వృద్ధులు చనిపోయే ఒక సంవత్సరం ముందు శరీరం మీకు ఇచ్చే 5 చివరి సంకేతాలు. చాలామంది అనుకుంటారు మరణం అనేది ఒక్కసారిగా వస్తుంది అని. కానీ నిజం ఏమిటంటే మన శరీరం మెల్లగా ముందే సంకేతాలు ఇస్తూ ఉంటుంది. అవి చిన్నవిగా కనిపించినా లోతైన అర్థం కలిగి ఉంటాయి. కానీ చాలామంది వాటిని పట్టించుకోరు. మీ ఇంట్లో వృద్ధులు ఉన్నారా లేదా మీరు ఆ వయస్సుకు చేరుకుంటున్నారా? అయితే ఇప్పుడు మేము చెప్పబోయే ఈ విషయాలు మీలో కొత్త దృష్టికోణాన్ని తీసుకువస్తాయి. ఇవి మిమ్మల్ని భయపెట్టే మాటలు కాదు, ఇవి మీ కళ్ళును తెరిచే మాటలు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. నెంబర్ 1, ఆకలి తగ్గిపోవడం మరియు బరువు తగ్గిపోవడం. అంతకుముందు ఎక్కువగా తిన్నవారు ఒక్కసారిగా తినడాన్ని మానేయడం. ఇది మీ నిర్ణయం కాదు, ఆకలే మాయం అవుతుంది. ఏది తినాలన్నా ఆసక్తి ఉండదు. ఇష్టమైన వంటకాలు పెట్టినా తరువాత తింటాను అనే మాటలు వస్తాయి. శరీరం ఇలా ఎందుకు చేస్తుంది? దానికి కారణం ఇది శరీరంలోని లోతైన మార్పుల సంకేతం. పొట్టలో ఆమ్లాలు తక్కువగా విడుదల కావచ్చు, జీర్ణశక్తి తగ్గిపోయి ఉండవచ్చు, లేదా శరీరం అతి త్వరలో మానసికంగా శారీరకంగా విశ్రాంతికి సిద్ధం అవుతుంది. శరీరం మెల్లగా వాడిపోతుంటుంది. కళ్ళ కింద మచ్చలు కనిపించవచ్చు. చేతులు కాళ్ళు బలహీనపడతాయి. ఇది వృద్ధాప్యం కాదు, శరీరం ఇచ్చే హెచ్చరిక. నెంబర్ 2, తగ్గని అలసట. ఒకరోజు అలసిపోయినట్లు ఉండడం కాదు, విశ్రాంతి తీసుకున్నా కూడా తగ్గని అలసట. సాధారణంగా వినపడే శబ్దాలు కూడా వినపడకపోవడం. ఎందుకిలా జరుగుతుంది అనే ఆత్మవిమర్శ ప్రారంభమవుతుంది. కుర్చీ నుండి లేవటం కూడా పెద్ద శ్రమగా మారుతుంది. ఓ మూలన కూర్చోవడం, బయటికి వెళ్ళడం తగ్గిపోతుంది. ఇది శరీరం ఇచ్చే సంకేతం. నెంబర్ 3, మౌనంగా ఉండడం, సంభాషణ తగ్గిపోవడం. అప్పటి వరకు మాట్లాడడంలో చురుకుగా ఉన్నవారు ఒక్కసారిగా మాటలు తగ్గించడం మొదలు పెడతారు. ఎవ్వరితోనూ పెద్దగా మాట్లాడరు. ఇంట్లో పిల్లలతో మాట్లాడే శక్తి క్షీణిస్తుంది.
నెంబర్ 4, తరచూ మర్చిపోవడం, గందరగోళంగా అనిపించడం. చాలా చిన్న విషయాలు కూడా మర్చిపోవడం మొదలవుతుంది. ఇప్పుడు నడుస్తున్న వారం ఏదో, ఎవరు ఏమన్నారో, ఇప్పుడు ఏం తిన్నానో అనే విషయాలు కూడా మర్చిపోతారు. కెమెరా లెన్స్ బ్లర్ అయినట్టుగా జ్ఞాపకాల మీద మబ్బులు కమ్ముతాయి. ముఖాలను గుర్తుపట్టడం కష్టం అవుతుంది. కొన్ని సందర్భాల్లో దారి కూడా మర్చిపోతారు. ఇది ఆసక్తి తగ్గిపోవడమే కాదు, ఇది బ్రెయిన్లో మార్పు మొదలైన సంకేతం. శరీరానికి తగిన ఆక్సిజన్ సప్లై, బ్లడ్ సర్క్యులేషన్ వృద్ధాప్యం కావడం వల్ల ఆలోచనలు మందగిస్తాయి. నెంబర్ 5, ఇతరుల నుంచి దూరంగా ఉండడం. ఇవన్నీ కలిపి చూస్తే వ్యక్తి మెల్లగా తన ప్రపంచం నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇది ఎవరి తప్పు కాదు, ఇది మనిషి జీవన చక్రంలో వచ్చే ఒక దశ మాత్రమే. చివరిగా మరణం అనేది చివరి గమ్యం కాదు, అది ఒక పిలుపు. ఇది యువకులు ముందుగా తెలుసుకోవడం వల్ల వృద్ధుల పట్ల మన ప్రేమ, మనం చూపే శ్రద్ధ మరింత ఎక్కువ అవుతుంది. వారి చివరి దశలో మనం చూపిన ప్రేమే వారికి అందించే గొప్ప గౌరవం. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మీ చుట్టూ ఉండే వృద్ధులను ప్రేమగా చూసుకోండి. వారు మౌనంగా ఉన్నారో, బరువు తగ్గుతున్నారో, అలసిపోయి ఉన్నారో, తినడం లేదో వీటిని గమనించి వెంటనే స్పందించండి. మీ ప్రేమను పంచండి. అలాగే ఒక వృద్ధుడు చనిపోయే సమయంలో చెప్పిన 11 నగ్న సత్యాలు. ఒక వృద్ధుడు చనిపోతూ చెప్పిన కొన్ని నగ్న సత్యాలు. ఈ సత్యాలను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే భవిష్యత్తులో ఎవరు మిమ్మల్ని మోసం చెయ్యలేరు. మీరు గొప్పగా జీవించగలుగుతారు. నెంబర్ 1, స్త్రీ డబ్బు లేనివాడి వద్ద భార్యగా ఉండే కన్నా డబ్బు ఉన్నవాడి వద్ద వేశ్యగా ఉండడానికి ఇష్టపడుతుంది. స్త్రీ యొక్క మనస్సు ఏ వయస్సులోనైనా మారుతుంది. ఇవి గుర్తుపెట్టుకోండి. నెంబర్ 2, చదువు పట్ల గర్వంతో కూతురికి బాధ్యతలు నేర్పని తల్లి, ధనం గర్వంతో కొడుకుకు మితిమీరిన సౌకర్యాలు కల్పించే తండ్రి, వీళ్ళు చేతులు కాళ్ళు ఉన్నప్పటికీ బిడ్డలను వికలాంగులను చేస్తారు. నెంబర్ 3, బలహీనులు చిన్న చిన్న విషయాలకు పగ తీర్చుకొని వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. బలవంతులు క్షమిస్తారు. జ్ఞానులు వారిని అస్సలు పట్టించుకోరు. మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో మీరే ఆలోచించుకోండి.
నెంబర్ 4, జీవితంలో మీ విలువలు క్షీణించడం ప్రారంభించినప్పుడు మిమ్మల్ని మీరు కాకుండా మీ పరిస్థితిని, అంటే మీరు ఉండే స్థలాన్ని మార్చుకోండి. ఒక వాటర్ బాటిల్ రోడ్డుపై 20 రూపాయలకు దొరుకుతుంది. అదే హోటల్లో 40 రూపాయలు. అదే వాటర్ బాటిల్ విమానాశ్రయంలో 100 రూపాయలకి దొరుకుతుంది. ఇక్కడ మీరు చూడవలసింది వస్తువు విలువ కాదు, స్థలం అని స్పష్టంగా అర్థమవుతుంది. స్థలాన్ని బట్టి వస్తువు యొక్క రేటు మారుతూ ఉంటుంది. అలాగే మనిషి విలువ కూడా తను ఉండే స్థలాన్ని బట్టి మారుతుంది. నెంబర్ 5, స్త్రీ పిల్లల్ని కనడం ద్వారా తన ఆయుష్ను తగ్గించుకుంటుంది. అయినా తను బాధపడదు. అలాంటి తల్లిని వయస్సు వచ్చిన తర్వాత పిల్లలు భారం అనుకుంటారు. పిల్లల్ని కనడం, కష్టాల్ని తెచ్చుకోవడం ఒక్కటే. నెంబర్ 6, ఇలాంటి వ్యక్తులు మానవ సంబంధాలలో ఎప్పుడూ విశ్వాసంగా ఉండరు. వారు ఎవరంటే డబ్బు కోసం అత్యాశతో ఉన్న స్త్రీ మరియు స్త్రీలను మోహించేవాడు. నెంబర్ 7, స్త్రీ పురుషుల ఆలోచనల్లో చాలా తేడాలు ఉంటాయి. పురుషుడు సమాజాన్ని చూసి ఆలోచిస్తాడు. స్త్రీ తన తల్లి, ఇల్లు, కుటుంబం మరియు ఇరుగు పొరుగు వారిని చూసి ఆలోచిస్తుంది. అందుకే కుటుంబంలో స్త్రీలకు అధికారం ఉంటుంది. నెంబర్ 8, పిల్లలపై నమ్మకంతో తల్లిదండ్రులు తమ ఆస్తి మొత్తం వారికి ఇస్తే తల్లిదండ్రులను కాల్చడానికి కూడా పిల్లలు వారికి వచ్చిన డబ్బును ఖర్చు చేయడానికి ఆలోచిస్తారు. నెంబర్ 9, వెన్నుపోటు యొక్క అంచు చాలా పదునైనది. అది రక్త సంబంధాలను కూడా విచ్ఛిన్నం చెయ్యగలదు. కాబట్టి మీరు తప్పనిసరిగా మీకు చెడు చేసే వారిని గుర్తించే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. నెంబర్ 10, డబ్బు లేని పురుషుడిని ఏ స్త్రీ కూడా ప్రేమించదు. అతనితో కలిసి జీవించడానికి ఇష్టపడదు. మంచివాడు డబ్బు లేకుండా జీవించగలడు, కానీ చెడ్డవాడు డబ్బు లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేడు. నెంబర్ 11, స్త్రీ అందాన్ని చూసి వివాహమాడినవాడు భార్యకు లోకువ ఇచ్చుకున్నవాడు. వీరు కళ్ళు ఎప్పుడు అంధకారంలోనే ఉంటాయి. మీ ప్రతి రహస్యాన్ని అందరికీ చెప్పడం వల్ల ఒకరోజు ఆ రహస్యమే మిమ్మల్ని నాశనం చెయ్యవచ్చు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.